ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కడప జిల్లా కందిమల్లయ్యపల్లి జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం నందు వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని మరియు శ్రీ జగన్మాత ఈశ్వరి మహాదేవి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ అభివృద్ధి మరియు సంక్షేమ కార్పొరేషన్ చైర్పర్సన్ కె పార్వతమ్మ మరియు కడప జిల్లా కార్పొరేషన్ డైరెక్టర్ వడ్ల శ్రీనివాసాచారి. అనంతరం ఇటీవల అధిక వర్షాలకు స్వామివారు నివసించిన నివాస గృహం పడిపోయిన విషయం విదితమే. ఆ నివాస గృహాన్ని అధికారులు స్వామివారి కుటుంబ సభ్యులు మరియు గ్రామ పెద్దలతో కలిసి సందర్శించి ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ స్వామివారు నివసించిన గృహమును గతంలో ఉన్నట్లుగానే పునరుద్ధరణ చేయాలని, భక్తుల మనోభావాల అనుగుణంగా నిర్మించాలని, స్వామివారు వాడిన పరికరములను ఒక మ్యూజియంగా ఏర్పాటు చేసి అందులో ఉంచాలన్నారు.
ఇది ఒక రకమైన బ్రిక్లే, ఇటుక కాదమ్మా, ఇది స్టోన్ ఉంది. ఈ స్టోన్ ఇక్కడ దొరుకుతుంది.
కొంచెం ఈయన.
నేను గవర్నింగ్ కౌన్సిల్ మెంబరు. ఈ ఏరియాకు సార్ కలెక్టర్ గారు మాకు చీఫ్ ప్యాటర్న్గా ఉంటారు. ఆ క్రమంలో మనదేమంటే భారత జాతీయ కళలు, సంస్కృతి, వారసత్వం. ఈ వారసత్వాన్ని కాపాడే దాంట్లో ఇది ఒక వారసత్వం. ఈ వారసత్వాన్ని జనరల్గా మేము ఎక్కడన్నా కానీ టచ్ చేసి ఎవరన్నా స్పాయిల్ చేస్తే మేము అబ్జెక్షన్ పెడతాం. ఇక్కడ ఏమని అడుగుతున్నాము అంటే వాళ్ళ ఒపీనియన్ తీసుకొని చేద్దామని. దానికి ఏమంటే దానికి ఆ పని చేసి ఆ మెటీరియల్స్ వాడు చేయగలిగేటువంటిది మాకు ఢిల్లీలో ఆఫీస్ ఉంటుంది. ఇదే అని కాదు, రాష్ట్రపతి భవన్లో కూడా మేము పనిచేస్తారు.
అక్కడ ఏం అవసరమో ఇక్కడ అని ఓల్డ్ కోటలన్నీ కూడా మేము టేక్ ఓవర్ చేస్తూ ఉన్నారు. ఆ భాగంలో ఇది సైజ్ ఎంతదే అని కాదు, ఇది ఒక పవిత్రమైనటువంటి స్థలం. మనకు మన మానసికంగా మన మనసులకు సంబంధించి మనం ఆలోచించే విధానాలు, ఈ ధార్మికమైనటువంటి విషయాలకు సంబంధించింది. ఎవరి యొక్క మనోభావాలు దెబ్బ తినకుండా ఇది ఆయన టైంలో ఉన్నప్పుడు ఎట్లా ఉన్నాయో ఆ విధంగా 90% దగ్గరికి తీసుకొచ్చే దానికోసం ప్రయత్నం చేయాలా అనేది మా మనసులో ఉండింది. అది వాళ్ళదో వీళ్ళదో అందరితో అడిగి మీ అందరి ఒపీనియన్స్ తీసుకొని దానికి తగ్గట్టుగా ముందుకెళ్దాము.
కానీ అందరూ ఓకే అని సార్. పెద్దవాళ్ళు తీసుకొని మేము గవర్నమెంట్కి తెలియజేస్తాం. లోకేష్ సార్కి తెలియజేయడం జరిగింది ఫస్ట్, కలెక్టర్ గారికి చేయడము.
సంతోషం. ఇప్పుడు ఏదైనా వెనక్కి పోవద్దు, దీన్ని 3-4 నెలల్లో అయిపోయి చేసి నాకు చెప్పాలా అని నిన్న ఏసీ గారిని నన్ను పిలిచి మమ్మల్ని పిలిచి చెప్పినారు. మీరు ఏం చేస్తారో తెలియదు, రేపు పొద్దున్న తక్షణమే పోవాలా, పోయి నాకు రేపు సాయంత్రానికల్లా రిపోర్ట్ ఇవ్వాలా. చాలా సీరియస్గా డిస్కషన్ జరుగుతుంది ఇది. అంటే మీలాంటి వాళ్ళ యొక్క లోకేష్ గారి దగ్గర నుంచి ఇచ్చినటువంటి ప్రెజరో ఏమో మాకు తెలియదు. మాకు ఇంతే తెలుసు, మాకు ఎంత తెలుసు అంటే మాకు ఇంతే తెలుసు.
అదే అదే మేడం మెసేజ్ పంపించింది వెంటనే ఇమీడియట్లీ.
అంతేనా?
మాట్లాడాలి ఓఎస్డీ గారితో మాట్లాడి ఇమీడియట్.
అందుకనే.
ఈరోజు కందిమల్లయ్యపల్లె వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శనం చేసుకుని అలాగే స్వామివారు నివసించిన గృహాన్ని దర్శించడం జరిగింది. మొన్న వర్షాల కారణంగా గృహం ముందరనే శిథిలావస్థలో ఉండే గృహము ఈ వర్షాల కారణంగా కూలడం జరిగింది. ఈ గృహాన్ని త్వరలోనే నిర్మించాలని మరి లోకేష్ సార్తో మాట్లాడడం జరిగింది. అలాగే లోకేష్ సార్ గారు స్పందించి కలెక్టర్ గారికి తెలియజేసి ఆ ద్వారా ఇక్కడికి అందరినీ పంపించడం జరిగింది. కలెక్టర్ గారు అయితేమి మరి కమిషనర్ గారు అందరూ వచ్చేసి ఇది ఎంత పరిశీలన జరిపారు. పరిశీలన జరిపి ఇంతకుముందు ఎలాగా ఉండిందో మామూలుగా ఇప్పుడు ఎలాగా ఉండిందో అలాగనే మళ్ళీ యాస్టిస్ అలాగే ఉండాలనేసి ప్రతి ఒక్కరి నిర్ణయము. ఇక్కడ ఏ మార్పులు కానీ జరగకుండా స్వామివారి ప్రతిష్ట కానీ ఎవరికి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా చూసుకోవాలనేది మా అందరి ఆలోచన, కోరిక, ప్రతి ఒక్కరి ఆలోచన అదే. ఇప్పుడు ఇది త్వరలోనే పూర్తి చేస్తామని కలెక్టర్ గారు కానీ తెలియజేయడం జరిగింది. ఒక 3-4 నెలల కాలంలోనే ఈ నివాస గృహాన్ని త్వరగా పూర్తి చేయడము, అలాగే భక్తుల కోసం వాళ్ళు మంచి ఏర్పాట్లు చేయడము, స్వామివారు పూజించినటువంటి విగ్రహాలు అయితేమి అవన్నీ కానీ ఇప్పుడే చూడడం జరిగింది. లోపల నుంచి తీయడము, ఆ విగ్రహాలను కానీ ఇక్కడ ఏర్పాటు చేసి మ్యూజియం ఏర్పాటు చేసి ఆ విగ్రహాలను కానీ ఇక్కడ మ్యూజియంలో పెట్టేసి ప్రతి ఒక్కరు దర్శించుకునేలాగా చూడాలని, ఈ పవిత్రమైన స్థలాన్ని అంత పవిత్రంగా చూడాలని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.